నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో కలెక్టర్ రాజకుమారి ప్రభుత్వ సర్వజన వైద్యశాలను కలెక్టర్ రాజకుమారి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో భాగంగా కలెక్టర్ రాజకుమారి హాస్పిటల్లోని పలు వార్డులు తిరిగి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన రోగులకు సరైన వైద్య సేవలు అందడం, అత్యవసర చికిత్స విభాగం మరియు సరైన మందులు అందడం లాంటివి కలెక్టర్ రాజకుమారి పరిశీలించి వైద్యులతో మాట్లాడి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన చికిత్సలు చేయాలంటూ నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి వైద్యులను ఆదేశించారు.
34 beds.
34. Good morning. ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఈ ఊరు. ఏంటి బాగాలేదు? స్టమక్ ఇన్ఫెక్షన్ వచ్చింది. ఎందుకు? ఏ క్లాస్ చదువుతున్నావు? ఎయిత్. ఎక్కడ చదువుతున్నావు?
Mother
మదర్సాలో చదువుతున్నావు.
UTI, urine tract infection. Treated now is
చెప్పారా ఏం కేర్ తీసుకోవాలి ఏంటి అని? చెప్పారు. పర్సనల్ హైజీన్ కూడా బాగా మెయింటైన్ చేయాలి. అంటే వ్యక్తిగతంగా పరిశుభ్రత, పరిసరాలు కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి, అంతేనా? ఇప్పుడు వాష్రూమ్ యూజ్ చేసేటప్పుడు అప్పుడు కూడా ఏ విధంగా యూజ్ చేయాలి అన్నీ నేర్చుకోవాలి. మెయిన్ పర్సనల్ హైజీన్ చాలా ఇంపార్టెంట్ ఈ వయసు, అవునా? అమ్మ చెప్తారు అన్నీ.
వీళ్ళిద్దరు ఎందుకున్నారు?
వాళ్ళ ఇది పేషెంట్ కాదు, వీడు పేషెంట్ వాళ్ళ
అమ్మ చెప్పినా వినట్లేదు, సీడీ చూస్తున్నారు వీళ్ళు.
అమ్మాయి
మీ వాళ్ళేనా? ఉండండి, వస్తున్నారు.
అనుకో.
పేషెంట్ కాదు.
అది ఈ ఏజ్ గ్రూప్ పిల్లలందరూ, మీరందరూ ఎందుకు వచ్చారు?